Welcome to P M seven Politics. A P deputy C M Pawan Kalyan అస్వస్థతకు గురయ్యారు. ఆయన వైరల్ ఫీవర్ తో బాధపడుతున్నారని ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. గత రెండు రోజులుగా జ్వరంతో ఇబ్బంది పడుతున్నప్పటికీ నిన్న ఆయన అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యారు. అయితే ఈ రోజు ఆయన జ్వరం మరింత పెరగడంతో వైద్యులను సంప్రదించారని, డాక్టర్లు తగిన విశ్రాంతి తీసుకోవాలని సూచించారని సమాచారం. దీంతో పవన్ కల్యాణ్ అధికారిక కార్యక్రమాలను తాత్కాలికంగా రెండు మూడు రోజుల పాటు వాయిదా వేశారు. ఇటీవల పవన్ రాజకీయాలతో పాటు సినిమాలతోనూ బిజీగా గడుపుతున్నారు. ముఖ్యంగా గత కొన్ని రోజుల్లో అయితే ఆయనకు గ్యాప్ లేకుండా మరింత టైట్ షెడ్యూల్ కొనసాగింది. అసెంబ్లీ సమావేశాలు, ఓజీ సినిమా ఈవెంట్లు అన్నింటికీ హాజరవుతూ వచ్చారు. తాజాగా జరిగిన ఓజీ ప్రీ రిలీజ్ ఈవెంట్ కు వర్షంలో తడుస్తూనే పవన్ కల్యాణ్ హాజరైన విషయం తెలిసిందే. అభిమానులైతే ఇలాగే తడవడంతోనే ఆయన జ్వరం బారిన పడ్డారని భావిస్తున్నారు. ఓజీ రిలీజ్ జోష్ లో ఉన్న మెగా ఫ్యాన్స్ కి పవన్ అనారోగ్యం షాక్ ఇచ్చినట్లే అనిపిస్తోంది. ఓజీ సినిమా సెప్టెంబర్ ఇరవై ఐదున థియేటర్లోకి రానుంది. ట్రైలర్ కు వచ్చిన అద్భుత స్పందనతో సినిమాపై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. Pawan powerful look, dialogues, action scenes fans ని పూనకాలు తెప్పిస్తున్నాయి. ఈ సినిమాలో బాలీవుడ్ యాక్టర్ ఇమ్రాన్ హష్మి విలన్ గా టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇస్తుండగా హీరోయిన్ గా priyanka mohan కనిపించనున్నారు. అలాగే శ్రియారెడ్డి, ప్రకాష్ రాజ్ కీలక పాత్రల్లో కనిపించనున్నారు. ఈ చిత్రాన్ని డివివి దానయ్య, కళ్యాణ్ దాసరి నిర్మించగా తమన్ సంగీతం అందించారు.